Bellamkonda Anthony Sudhakar గారి రజతోత్సవ సందర్భంగా శ్రమజీవన సౌందర్యాన్ని ఒక్కసారి మననం చేసుకుందాం. ఏదైనా ఒక గురుమండలం ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే అందుకు ప్రధాన కారణం ఆ గురుమండల గురువు. గురుమండల గృహస్థ క్రైస్తవులు విశ్వాసంతో ఏదైనా సాధిస్తామనే నమ్మకం లేకపోయినా, సాధించాలి అనే ఆసక్తి లేకపోయినా ముల్లుగర్రలా పొడుస్తూ ముందుకు నడిపించేవారు ఆ గురుమండల గురువులు. ఆ గురువులే ఎందరికో మోక్ష మార్గానికి దారి చూపిస్తారు. మరణానంతరం అందరూ మోక్షానికి చేరుకునేలా ఒక రాజబాటను ఏర్పాటు చేస్తారు. అలాంటి అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తూ నేటి యువతను, పెద్దలను, గృహస్థ క్రైస్తవులను, ఇతర సభ్యులను ఉన్నత స్థానంలో నిలబెట్టిన ఎందరో గురువులలో అగ్రగణ్యుడిగా గణుతింపదగిన గురువు గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు. వీరు గుంటూరు మేత్రాసన పరిధిలోని నేటి పల్నాడు జిల్లాకు చెందిన అమరావతి మండల పరిధిలోని పురాతన క్రైస్తవ గ్రామాలలో ఒకటైన విచారణ మన అత్తలూరు గ్రామం. ఆ గ్రామ వాస్తవ్యులైన కీర్తిశేషులు బెల్లంకొండ రాజారావు, జెసింత మేరీలకు 1971 జూన్ 20వ తేదీన జన్మించారు. మాన్యులైన మాతాపితరులు అత్యంత విశ్వాసంతో క్రీస్తు ప్రభుని ప్రణతించగా ఆ ప్రణతుల పరిమళ ఫలితంగా అవనిపై జనియించారు మన గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు. ప్రభువుపై సంపూర్ణ విశ్వాసాన్ని ప్రకటించిన వీరి తల్లిదండ్రులు తమ బిడ్డలను బాల్యం నుంచే ఉన్నతులుగా తీర్చిదిద్దారు. అందుకే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు గురువులుగా అభిషిక్తులై తెలుగు శ్రీ సభకు ఎంతో విలువైన విశ్వాస సేవలను అందిస్తున్నారు.
గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు తమ చిన్ననాటి నుంచే తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయని గారాల తనయుడు. బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు గురువిద్యను అభ్యసించడానికి వెళ్లకముందే అత్తలూరు గ్రామంలో వీరిని చిన్న ఉపదేశి అని పిలిచేవారు. దీనిని బట్టి బాల్యం నుండే వీరిలో శ్రీసభ విశ్వాస బీజాలు అంకురించాయని నిస్సందేహంగా చెప్పవచ్చు. స్వతహాగా తెలివిగలవాడైన గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు స్వస్థలమైన అత్తలూరు గ్రామంలోనే ప్రాథమిక పాఠశాల విద్యను, మాధ్యమిక పాఠశాల విద్యను పూర్తి చేశారు. అనంతరం ఉన్నత పాఠశాల విద్య అత్తలూరు గ్రామములో లేనందున ఆనాటికే లూర్దుమాత పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోన్న విజయవాడ మేత్రాసన పరిధిలో విజయవాడ పట్టణమునందే ఉన్న గుణదలలోని బిషప్ గ్రాసీగారి ఉన్నత పాఠశాలలో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశారు. మాధ్యమిక పాఠశాల విద్యానంతరం మరో ప్రాధాన్యత వీరి జీవితంలో సంతరించుకున్నది. వీరు గుణదలలోని బిషప్ గ్రాసీగారి ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించడానికి ప్రధాన కారణం బాల్యంలోనే గురువు కావాలి అనే అభిలాషను తన తల్లిదండ్రులకు తెలియజేయడం, అందుకు వారు మనస్ఫూర్తిగా అంగీకరించడం. వారి అంగీకారానికి ఆనందాశ్రువుల నడుమ కన్న తల్లిదండ్రులకు వన్నె తేవాలి అనే ఆశయంతో జూన్ 6, 1984న తమ 13వ ఏట ప్రాథమిక గురు విద్యార్థిగా గుణదల ప్రాంతంలోనే ఉన్న డాన్ బాస్కో నిలయంలో కాలుమోపారు. ఆ విధంగా వీరు గురువు కావడానికి బాల్యంలోనే ప్రోత్సహించిన తల్లిదండ్రులతో పాటు మరో ఇద్దరు గొప్పవారు కూడా ఉన్నారు. అందు ఒకరు గురుశ్రీ నరిశెట్టి మరియదాసు గారు. అలాగే వీరి దైవ పిలుపునకు మార్గచూపరి సలేషియన్ సభకు చెందిన తొలి తెలుగు ముద్దుబిడ్డ అత్తలూరు గ్రామ వాస్తవ్యులు అయిన బ్రదర్ చిన్నాబత్తిని గ్రెగరీ గారు. వీరిరువురి భక్తి తత్పరతలు సదా స్మరణీయమని తమ ఆధ్యాత్మిక గురువులుగా గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు భావిస్తుంటారు. అనంతరం జూనియర్ కళాశాల విద్యను నల్గొండ మేత్రాసన పరిధిలోని చందూరు గ్రామంలో డాన్ బోస్కో జూనియర్ కళాశాలలో 1988, 1990 మధ్యకాలంలో పూర్తి చేశారు. 1992లో సలేషియన్ గురు విద్యార్థిగా ప్రథమ మాటపట్టును స్వీకరించారు. పిదప గురు విద్యలో భాగంగా తత్వశాస్త్ర పఠనానికై వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ పట్టణ ప్రాంతంలో గల సోనాడ ప్రాంతంలోని సలేషియన్ కళాశాలలో 1992 నుంచి 1995 వరకు తత్వశాస్త్రాన్ని పఠించడమే కాక అదే సమయంలో తన డిగ్రీ విద్యను పూర్తి చేశారు. అనంతరం ఆంధ్రా ప్రాంతానికే చెందిన మంగళగిరి పట్టణంలోని డాన్ బాస్కో ప్రేమ్ నివాస్లో 1995-97 మధ్యకాలంలో రీజెన్సీని పూర్తి చేశారు. పిదప బెంగళూరు నగరమందలి క్రీస్తుజ్యోతి కళాశాలలో 1997-2000 సంవత్సరాల మధ్యకాలంలో దైవశాస్త్రాన్ని పఠించారు. ఈ మధ్యకాలంలోనే 1999 మే 24వ తేదీన హైదరాబాదు నగరమందలి డాన్ బాస్కో ప్రొవిన్షియల్ హౌస్లో శాశ్వత మాటపట్టు స్వీకరించారు. 2000 సంవత్సరం డిసెంబర్ 22న ఆనాటి గుంటూరు పీఠాధిపతులైన మహాఘనత వహించిన డాక్టర్ గాలి బాలిగారి పవిత్ర హస్త నిక్షేపణతో గుంటూరు నగరమందలి క్రైస్తవుల సహాయమాత దేవాలయంలో గురువుగా అభిషిక్తులైనారు. బాల్యం నుంచి ఉపాధ్యాయుల కృషిని, వారి పట్టుదలను, విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దిన విధానాన్ని గమనిస్తూ గురుమండల గురువులుగా ఆనాటి గురువుల కార్యదక్షతలను నిరంతరం గృహస్థ క్రైస్తవుల విశ్వాస అభివృద్ధికై కృషి చేసిన వారి పట్టుదలను గమనించిన వీరు తాను ఒక ఉపాధ్యాయుడిగా, ఒక గురువుగా మారి తనకు విద్యను ప్రసాదించిన గురువుల్లా, ఆధ్యాత్మికతను మదిలో నింపిన గురువుల్లాగా ఎందరికో విలువలతో కూడిన ఉన్నత విద్యను, అమలిన విశ్వాసాన్ని ప్రసాదించి చరిత్రపుటల్లో చెరగని అక్షర సముదాయాన్ని ఏర్పరచాలి అనే తన ఆలోచనలు గల ఈ తేజోమూర్తికి, ఈ నిష్కల్మష ప్రేమమూర్తికి గురువుగా ఒక మార్గం లభించినట్లయింది. గురువుగా ప్రప్రథమంగా సికింద్రాబాద్ న్యూ బోయగూడ నందలి డాన్ బాస్కో నవజీవన్లో సహాయ గురువుగా జనవరి 2021 నుంచి మే 2001 వరకు 5 నెలల పాటు తన గురుతర కార్యక్రమాలకు నాంది పలికారు. పిదప 2002 మే నెల వరకు అనగా ఒక సంవత్సర కాలం మంగళగిరిలోని డాన్ బాస్కో ప్రేమ్ నివాస్లో వైస్ రెక్టర్గాను కోశాధికారిగాను బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తరువాత విజయవాడలోని గుణదలలో ఉన్న డాన్ బాస్కో నిలయంలో 2002 మే నెల నుంచి 2004 మే నెల వరకు వైస్ రెక్టర్గాను కోశాధికారిగాను తన కార్యాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. పిదప హైదరాబాదు నగరమందలి బండ్లగూడలోని డాన్ బాస్కో ప్రొవిన్షియల్ హౌస్లో బాస్కో సేవా కేంద్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా 2004 మే నెల నుంచి 2005 మే నెల వరకు, అనంతరం అదే కేంద్రానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా 2005 మే నెల నుంచి 2011 మే నెల వరకు అనగా 6 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా తమ సేవా బాధ్యతలు నిర్వర్తించారు. హైదరాబాద్ ప్రొవిన్షియల్ హౌస్లో మొత్తం 7 సంవత్సరాల సేవాకాలంలో assistant director, executive director, provincial సెక్రటరీగాను, provincial కౌన్సిలర్గాను, Bosco job placement and career guidance కేంద్రమైన దిశ డైరెక్టర్గాను, హైదరాబాదుకు సమీపంలో గల గాగిలాపురం గ్రామంలోని Don Bosco human resource development సెంటర్కి ప్రారంభ డైరెక్టర్గాను, హైదరాబాదు నగరమందలి హయత్ నగర్లో గల డాన్ బాస్కో ప్రేమ్ సేవా సదన్కి ప్రారంభ డైరెక్టర్గాను ఇలా వివిధ హోదాలు నిర్వహిస్తూ డాన్ బాస్కో గురు సంస్థల్లో తనదైన ముద్రను ఏర్పరచుకున్నారు. అనంతరం 2011 జులై నెల నుంచి 2013 జూన్ నెల వరకు రోమ్ నగరానికి విద్యార్జనకై వెళ్లి లైసెన్సియేట్ ఇన్ యూత్ స్పిరిచువాలిటీ పట్టాను సాధించారు. రోమ్ నగరం నుంచి భారతదేశానికి తిరిగి వచ్చిన పిదప హైదరాబాదు నగరమందలి రామంతపూర్లోని డాన్ బోస్కో నవజీవన్కి డైరెక్టర్గా, పిదప హైదరాబాద్ అగ్రపీఠ LCRI ప్రెసిడెంట్గా, ఆ తర్వాత ప్రొవిన్షియల్ కౌన్సిలర్గాను సేవలు నిర్వర్తించారు. 2022 సెప్టెంబర్ నుంచి నేటి వరకు ఐర్లాండు దేశంలో వేదవ్యాపక గురువుగా శ్రీసభకు సేవలు నిర్వర్తిస్తున్నారు. ఈ 25 సంవత్సరాల గురు జీవితంలో దాదాపు 16 దేశాలను సందర్శించి జాతీయ అంతర్జాతీయ సదస్సులలో పాల్గొని శ్రీసభకు సంబంధించిన విలువైన పత్ర సమర్పణ గావించి సభికులకు విశ్వ శ్రీసభకు విలువైన సమాచారాన్ని అందించారు. ఈ 25 సంవత్సరాల గురు జీవితంలో అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించడంతో పాటు విశ్వ శ్రీసభ ప్రముఖుల ఆశీర్వచనాలు అందుకున్నారు. పునీత రెండవ జాన్ పాల్ పోపు గారు 1986లో భారతదేశాన్ని సందర్శించినప్పుడు, 2005లో వీరు రోమ్ నగరాన్ని సందర్శించినప్పుడు పునీత రెండవ జాన్ పాల్ పోపు గారి ఆశీస్సులను అందుకున్నారు. 1994 ఫిబ్రవరి నెలలో గురుశ్రీ బెల్లంకొండ ఆంథోనీ సుధాకర్ గారు గురు విద్యార్థిగా తత్వశాస్త్రం చదివే రోజుల్లో పునీత మదర్ తెరెసా గారి ఆశీర్వచనాలు అందుకోవడమే కాకుండా వారి పవిత్ర హస్తాల ద్వారా దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించారు. 2011లో 16వ బెనడిక్ట్ పోపు గారి దీవెనలు, 2013లో ఫ్రాన్సిస్ పోపుగారు పోపుగా నియమించబడ్డ పిదప పోపుగారి ద్వారా ప్రప్రథమ ఆశీర్వాదాన్ని అందుకున్నారు. పోర్చుగల్ దేశంలోని లిస్బన్ పట్టణంలో పునీత ఆంథోనీ వారు జన్మించిన బృహద్ దేవాలయంలో దివ్య బలిపూజ సమర్పించినారు. అదేవిధంగా 2005, 2007, 2013, 2017 సంవత్సరాలలో పునీత ఆంథోనీ వారి పార్థివ దేహాన్నుంచిన బృహద్దేవాలయంలో కూడా దివ్య బలిపూజను సమర్పించి పునీత ఆంథోనీపై వారికున్న తమ భక్తిని చాటుకున్నారు. ఈ గురుత్వ రజతోత్సవ సందర్భంగా డాన్ బాస్కో గారి అడుగుజాడల్లో నడిచిన వీరు ఇంతగా వృద్ధి చెందడానికి కారకులైన గ్రామపాలక పునీతులైన పునీత తోమాసు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కనీ పెంచి పెద్దజేసిన తల్లిదండ్రులతో పాటు స్వంత బంధువులైన అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యలకు, పెద్దమ్మ, పెదనాన్నలకు, మేనత్త, మేనమామలకు, తన సోదరులైన అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, వదినలకు అన్ని విధాలా సహకరించినా సహకరిస్తున్న గ్రామ క్రైస్తవులకు, వీరిని ఇంతగా విద్యాబుద్ధులతో తీర్చిదిద్దిన గురువులకు, ఉపాధ్యాయులకు వినమ్రతతో ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వీరు తమ గ్రామ రుణాన్ని తీర్చుకోవాలన్న కాంక్షతో తల్లిదండ్రుల, తాతయ్యల, అమ్మమ్మల, నాయనమ్మల జ్ఞాపకార్థముగా పునీత తోమాసువారి దేవాలయ ప్రాంగణంలో ఒక ఫంక్షన్ హాల్ని నిర్మించి గుంటూరు పీఠానికి, అత్తలూరు గురుమండలానికి గ్రామీణుల సౌకర్యార్థం విరాళంగా ఇచ్చారు. ఈ విధంగా అన్ని విధాల ఉన్నత భావాలు కలిగి తన గ్రామానికి, తన సంస్థకు న్యాయాన్ని చేకూర్చుతోన్న వీరికి మన క్రీస్తునాథుని అండదండలు మరింత పుష్కలంగా లభించాలని, ఏదైనా ఒక రాయిని వజ్రంగా మార్చగలిగే శక్తి ఒక్క గురువుకు మాత్రమే ఉన్నది అని విశ్వసించే వీరు స్నేహితుడిగా, తత్వవేత్తగా, మార్గదర్శిగా, గురువుగా గురుత్వ రజతోత్సవ సంబరాలే కాదు, స్వర్ణోత్సవ, వజ్రోత్సవ సంబరాలను కూడా ఇలాగే నిష్కల్మష హృదయంతో జరుపుకోవాలని, అందుకు మన ప్రభువైన క్రీస్తునాథుని ఆశీస్సులు పుష్కలంగా లభించాలని మనమంతా కోరుకుందాం.